కొన్ని శక్తులు తనను సీఎం జగన్ కు దూరం చేశాయన్నారు Mudragada. వైసీపీ పార్టీ ఫౌండర్స్ లో తాను ఒక్కడినన్న ఆయన జగన్ ను సీఎం చేయడానికి తాను ప్రయత్నం చేస్తానన్నారు. తమ కుటుంబం 1951లో సినిమాల్లోకి వచ్చే సమయానికి ఇప్పుడు ఉన్న నటులు ఎవరూ పుట్టలేదని చెప్పారు. తాము రాజకీయాల్లోకి వచ్చేటప్పటికీ ఇప్పుడు ఉన్న వారికి ఏబీసీడీలు కూడా రావని అన్నారు Mudragada.
నేను ఎవరు అనుమతి తీసుకోవాల్సిన పని లేదు. రాజకీయాలు నా ఇష్టం అండి. మొలతాడు లేనోడు, లాగు లేనోడు నాకు రాజకీయ పాఠం చెప్తా ఉన్నాడు, చాలా తప్పు. నేను మా పత్తిపాడు నియోజకవర్గ ప్రజల భిక్షతోటి రాజకీయాలకు వచ్చాను. ఇప్పటికీ వారి భిక్షే. తప్పుడు పోస్టింగ్ పెడతా ఉన్నారు. రాజకీయాల్లో నేను ముందున్నాను, సినిమా ఫీల్డ్లో నేను ముందున్నాను. వీళ్ళందరూ ఎవరు లేరు మాకు పాఠాలు చెప్పడానికి. వీళ్ళకి హక్కు లేదు. రాజకీయాలు నేర్చుకోండి, మా దగ్గర నేర్చుకోవాలా.